Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. ఎవరైతే మన ఛానల్ని మొట్టమొదటిసారిగా వీక్షిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, పక్కనే బెల్ అనే గంట కనిపిస్తుంది, ఈ బెల్ అనే గంటను ఆన్ పెట్టుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా వీడియోని షేర్ చేయండి. డైలీ మీ యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో మీకు అందించబడుతుంది. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం రోజు రోజుకి కొత్త కొత్త రోజు రోజుకి కొత్త కొత్త విషయాలు అయితే ప్రభుత్వం అయితే తీసుకురావడం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగుల పట్ల, అదేవిధంగా రాష్ట్ర ప్రజల పట్ల రాష్ట్ర సర్కారు అదిరిపోయే శుభవార్తలు అయితే తీసుకురావడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో అందించబడుతుంది. వివరాలను సవివరంగా పరిశీలించినట్లయితే ఉద్యోగులకు భారీగా జీతాలు పెంపు పద్దెనిమిది వేల ఐదు వందల నుండి ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల వరకు. ఉద్యోగులు అంటే దాదాపు మున్సిపాలిటీలో ఎవరైతే అవుట్సోర్సింగ్ మున్సిపాలిటీకి సంబంధించి అవుట్సోర్సింగ్లో ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్, అవుట్సోర్సింగ్కి సంబంధించి వారికి జీతాలు అనేది భారీగా పెరిగే అవకాశం ఉన్నాయి. మొదటి కేటగిరీ కింద ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల నుంచి ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయల వరకు వారి యొక్క జీతం అనేది అందుకుంటారని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సమాచారం. కేటగిరీ టూ కింద అంటే రెండో కేటగిరీ కింద పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల నుంచి ఇరవై ఒక వెయ్యి ఐదు వందల రూపాయల వరకు వారి యొక్క జీతాలను కూడా అందుకోవడానికి అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా జీతాలు పెంచడం వలన సగటు మున్సిపల్ ఉద్యోగులందరూ కూడా హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. దీనిపై అదేవిధంగా ఈ ఉద్యోగులకే కాక మిగతా అంగన్వాడీ ఉద్యోగులకు కానీ మిగతా ప్రభుత్వ ఉద్యోగులకు కానీ రాష్ట్ర ప్రభుత్వం అయితే భారీగా వారి యొక్క శాలరీని పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీటితో పాటు డిఎన్ఎస్ సర్వెంట్స్ కూడా పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏది ఏమైనా ప్రభుత్వ ఉద్యోగులకు ఇది గొప్ప శుభ పరిణామంగా భావించవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.